నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం మహానగరాలకు దీటుగా అన్నమయ్య సర్కిల్ సమీపంలో ట్రిమ్ ఎక్స్ సలోన్ను మిస్ నెల్లూరు లతీఫా చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ట్రిమ్ ఎక్స్ సలోన్ నందు విద్యార్థులకు, పెద్దలకు, పిల్లలకు ప్రత్యేకమైనటువంటి ఆఫర్లను ఏర్పాటు చేస్తున్నట్లు, మెట్రో నగరాలకు దీటుగా తమ సెలూన్ నందు మధ్యతరగతి వారు కూడా లగ్జరీస్ సర్వీసెస్ పొందే సెలూన్గా అన్ని రకములైనటువంటి సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుందని, అందులో భాగంగా hair colour, hair straightening, facial, head massage, face spa, pre bride groom premium, free bride groom luxury తదితర సర్వీసెస్ తమ వద్ద ప్రత్యేకంగా ఉన్నాయని కార్యనిర్వాహకులు భరత్ కుమార్ పాత్రికేయుల సమావేశంలో నెల్లూరు ప్రజలంతా కూడా తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మేము ఈరోజు ట్రిమెక్స్ అనేది ఓపెన్ చేసాము. First of all, thank you so much for coming here and promoting our shop. ట్రిమెక్స్ సెలూన్ అనేది అన్నమయ్య సర్కిల్ దగ్గర, బిసైడ్స్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ఓపెన్ చేయబడింది. ఇక్కడ మేము బెస్ట్ అఫోర్డబుల్ ప్రైజెస్లో అందరికీ అనుకూలంగా ఉండేలాగా బెస్ట్ ప్యాకేజెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఇలాంటి మంచి సెలూన్ని, లగ్జరీ సెలూన్ని విత్ అఫోర్డబుల్ ప్రైజెస్లో అందరూ యూస్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
సర్వీసు విభాగాల్లోకి వస్తే మీరు ప్రత్యేకంగా ఎటువంటి సర్వీసెస్ ఇక్కడ ఇస్తున్నారండి ప్రజలకి?
ఇక్కడ ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి అయితే మంచి ప్యాకేజెస్ అయితే ఉన్నాయండి. స్టూడెంట్స్ ఐడి కార్డ్స్తో వస్తే వాళ్ళకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 129తో స్టార్ట్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్ అండ్ అలా వస్తే వాళ్ళకి కూడా మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. We are providing best services with luxury environment, so everyone can afford with luxury ambience.
Services కింద వస్తే ఎటువంటి సర్వీసెస్ మీరు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు?
All time mostly facial service provide చేస్తాం, హెయిర్ స్పాస్ ప్రొవైడ్ చేస్తాం, హెయిర్ స్ట్రైట్నింగ్, ఇంకా కొన్ని సర్వీసెస్ ఉన్నాయి. వాటిని కూడా విత్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ప్రొవైడ్ చేస్తాం.
ఈ ఆఫర్స్ అనేవి కంటిన్యూగా ఉంటాయా, లేదంటే మీరు స్పెసిఫిక్గా మీరు ఈరోజు ప్రారంభోత్సవం చేశారు కాబట్టి, సో దీని ఉద్దేశించి మీరు ఈ యొక్క ఆఫర్లు పెట్టారా, లేదా కంటిన్యూస్గా ఉంటాయా?
ఈ ఆఫర్స్ అనేటివి కంటిన్యూస్గా ఉంటాయండి. ఇదే మేము మా పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్గా ఉండేలాగా ప్రొవైడ్ చేయడం. సో మేము ఫస్ట్లో పెట్టి తర్వాత తీసేయడం అనేది ఏం జరగదు. ఇలాంటి ఆఫర్సే ఎప్పటికీ కంటిన్యూ చేస్తాము.
ఇది మీది ఓన్లీ మీ బ్రాంచ్, మెయిన్ బ్రాంచా, లేదంటే ఫ్రాంచైజా ఇది?
ఇది మాది ఓన్ ఫ్రాంచైజ్ అండి. First branch. We have a plans for opening new new branches in all over India.
మీరు అన్నమయ్య సర్కిల్లోనే ఈ యొక్క బ్రాంచ్ని ఓపెన్ చేశారు కదా, సో దీనికి కారణం ఏంటండి?
అంటే ఇక్కడైతే మాకు వర్కౌట్ అవుతుందని అనిపించింది. ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ ఏరియాకి ఇక్కడ కానీ మేము బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే మా బిజినెస్ కూడా కొంచెం గ్రో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయనేసి మేము ఈ ఏరియాని చూస్ చేసుకోవడం జరిగింది.
ఓకే, మీ పేరండి?
నా పేరు భరత్ అండి.
భరత్, thank you.